రాజగోపురం నుంచి లెఫ్ట్ సైడ్, అరే రాజగోపురం దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ దారిలో వెళ్తున్నాము. ఇక్కడ యాభై రూపాయల దర్శనం ఉందని మా ఫ్రెండ్స్ చెప్పారు, వాళ్ళ కోసం వెళ్తున్నాము. ఇక్కడ కూడా భారీ క్యూ లైన్ ఉంది. ఈ కనిపించేదే కొండ ఫ్రెండ్స్, శివుని కొండ అనుకుంటుంటారు. ఇక్కడ ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తాం మనము. చూడాలి, సాధ్యమైనంత అవుతుందేమో. చూడండి, శివుడి ఆకారంలో ఈ కొండ ఉండడం జరుగుతుంది. మా ఫ్రెండ్స్ క్యూ లైన్లో నిలబడ్డారు. కాయపాటి నరేష్, పుల్లయ్య, శ్రీరంగ వీళ్ళిద్దరు తప్పారు. ఇంకా వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఉన్నారు. చంద్రశేఖర్, తిరుమల రెడ్డి, ధనుంజయ, అఖిలేశ్వర్ రెడ్డి. అలా గుడి చుట్టూ పావురాల గుంపులు ఉదయాన్నే చక్కర్లు కొడుతూ ఇక్కడికి వచ్చిన యాత్రికులకు కనువిందు చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి గోపురం చుట్టూ ఎలా తిరుగుతున్నాయో. టైం లేక రష్ ఎక్కువ ఉండవడం వల్ల మేము ఆటోలో వెళ్తున్నాము గిరి ప్రదక్షిణకి. ఇంతకుముందు మూడు సార్లు వచ్చాను, నడకదారే వెళ్ళాను. బట్ ఇప్పుడు టైం లేక ట్రైన్ టైం సెట్ కావదని ఆటోలో వెళ్తున్నాం మేమంతా. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎనిమిది లింగాలను కవర్ చేసుకుంటూ వెళ్తాము. ఆ వీడియో అంతా మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇంద్రలింగం ఫ్రెండ్స్, ముందర ఫోటోలు వీడియోలు తీయొద్దన్నారని చెప్పి బ్యాక్ సైడ్ తీస్తున్నా. ఇటు సైడ్ బావిలో బావిలా ఉంది స్వామి ఫ్రెండ్స్. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు ముందర. ఇది ఇంద్రలింగం గుడి. ఇంద్రలింగం ఇంద్రలింగం ఫ్రెండ్స్. ఇది మొదలే తీయాల్సింది ఇంద్రలింగం ఫ్రెండ్స్. ఇది మొదటి లింగం. కర్పూరం వెలిగించి అందరం వెళ్ళొచ్చాం. గిరి ప్రదక్షిణకు వెళ్తున్నవారు ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇక్కడ ఈ బిల్డింగ్లు అలాంటివి ఏం లేకపోయిండే. శివుడు ఫేమస్ అయ్యే కొద్దీ ఇక్కడ బిల్డింగ్లు కూడా ఎక్కువ అయ్యాయి. ఈ మార్గంలో మనం వెళ్ళాలి. ఆ కొండ కనిపించే కొండ చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తాము.
గిరి ప్రదక్షిణకు వెళ్తున్న భక్తులందరూ ఫ్రెండ్స్ వీళ్ళంతా. రెండో శనివారము మరి ఏమో కంటిన్యూగా జనాలు అయితే ఉంటున్నారు. అగ్నిలింగం ఫ్రెండ్స్, ఇది రెండవ లింగం. ఇక్కడ ఇక్కడ రష్ భారీగా ఉంది. క్యూ లైన్ నిలబడ్డారు అక్కడి వరకు. రష్ భారీగానే ఉంది, అందరూ వెళ్తున్నారు. అగ్నిలింగం దగ్గరికి వెళ్తే వీడియో తీయడానికి లేదు. ఇది యమలింగం. యమలింగం దగ్గరికి వచ్చాం మనం, మూడవ లింగం. ఇది యమలింగం ఫ్రెండ్స్, యమలింగము గుడి. వీలైనంత వరకు వీడియో తీస్తా ఫ్రెండ్స్, తీయనప్పుడు తీయలేను. ఓకే, యమలింగం దర్శించుకొని మరొక లింగానికి పయనం జరుగుతుంది మాది.
పొద్దు పుడుస్తుంది నెమలి చూపి నెమలని ఇట్లా చేయి చూపి.
నైరుతి లింగం దగ్గర ఫ్రెండ్స్ మాకు నెమలి కనిపించింది, అందాల విందు చేస్తుంది. మా ఫ్రెండ్ కొడుకు అఖిలేశ్వర్ రెడ్డి చూపిస్తున్నాడు చూడండి.
ఉండు. తినా.
నైరుతి లింగం ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేవుడు మనకు వరం ఇచ్చినట్టు అనుకోండి, బాగానే కనిపించింది దర్శనం. సూర్యలింగం దగ్గరికి వస్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు. సూర్యలింగం ఇక్కడ కానీ జనం తక్కువ ఉన్నారు ఇక్కడ.
రెడీ.
సూర్యలింగం ఫ్రెండ్స్, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది.
ఉందిలే ఉందిలే.
తిని తిని ఫ్రెండ్స్, తిని ఫ్రెండ్స్, దగ్గర నుంచి తీసుకోవాలి ఫ్రెండ్స్.
నీకు
వద్దులే ఫ్రెండ్స్, పాండి. ఆది అన్నామలై టెంపుల్, అరుణాచలం ఆది అన్నామలై టెంపుల్ ఇది.
ఎంత? ట్వంటీ పది కాదా?
పది ఇరవై.
పదే ఇంకా ఏం చేసుకుంటా?
వాయులింగం. భక్తులు రెస్ట్ తీసుకోవడానికి దేవస్థానం వారు ఇలా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్.
నిన్ను అడిగేది అదే నువ్వు.
చంద్రలింగం వచ్చింది ఫ్రెండ్స్. ఆర్చి రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్చి రెడీ చేస్తున్నారు.
అగ్గిపెట్టే. బాయ్ అంకుల్, రేపు బాయ్ చెప్పు. Bye friend, bye.
ఆ పైకి పోయి ఎట్లా పోతారు?
కుబేరలింగం.
దీపం ఇంటికి దాడేనా? అదేనా?
లోపల ఫోటోలు వీడియోలు తీయకూడదు కాబట్టి ఓన్లీ వెళ్ళే దారిలో మాత్రమే తీస్తున్నాను. ఇది కుబేరలింగం గుడి.
హాయ్ ఫ్రెండ్స్, చెట్లు పెట్టకూడదు, మనుషులంతా ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, కుబేరలింగం ఇక్కడ. కుబేరలింగాన్ని దర్శించుకుందాం రండి.
హాయ్ ఫ్రెండ్స్,
మోక్ష మార్గం ఫ్రెండ్స్. క్యూ లైన్ భారీగా ఉంది. ఈశాన్యలింగం, చివరి లింగం.
రాజగోపురం మన రాజగోపురం బాగా
ఇప్పుడు గీనా
అరుణాచలం లోపలికి వచ్చాం ఫ్రెండ్స్ దర్శనానికి. గాలిగోపురం మీద చిలకలు మీకు కనిపిస్తున్నాయో లేదో. ఇక్కడ ఒక చిలక ఉంది, మరియు పైన ఒక చిలక. ఒరిజినల్ చిలకలు కాదు, పెయింట్ కొట్టారు. క్యూ లైన్లో దర్శనానికి వస్తున్నాము. ఇది ఒక రాజగోపురాలు. ఇక్కడ నంది ఉంది ఉంది. మా ఫ్రెండ్స్ ఏదో ఎతుకుతున్నారు. ఏం ఎతుకుతున్నారు బా?
మాట్లాడితే పర్వాలే.
కాయబాటి నరేష్, తిరుమలరెడ్డి, ఏం వెతుకుతున్నారు మీరు?
చిలక చిలక గురించి
ఎక్కడున్నాయి చిలకలు?
కనిపించే అదృష్టం అంట. రాజగోపురం మీద చిలక కనిపిస్తే అదృష్టం అంట.
అవునా
కనిపించిందిలే మాకు.
మాకు కూడా కనపడింది బా.
ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఎవరు అన్నారంట రాజగోపురం మీద ఒరిజినల్ చిలకలు చూస్తే అదృష్టం అంట. ఎక్కడైనా కనపడతాయని చూడండి.
క్యూ లైన్ భారీగా ఉంది ఫ్రెండ్స్.
ఓకే బ్రోస్,
ఇది యాభై రూపాయల క్యూ లైన్.
రెండు కలుసుకునే ఆడ రైళ్ళు
అటుపక్క
అట్లా పోతుంది.
అటుపక్క ఉచిత దర్శనం, ఇద్దరిని కలిపి ఇక్కడ కలిపేస్తున్నారు యాభై రూపాయలు దాంట్లోకి ఇద్దరిని టోటల్గా.
గాలి తోలుతున్నప్పుడు ఫ్యాన్లు బాగా చల్లగా గాలి వస్తుంది.
ఇలా ఎంట్రన్స్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళాలి. గుడి లోపల కూడా తీస్తాను వీడియో.
చిలక కనపచ్చిందా?
ఇక్కడ అవకాశం ఉంది లోపల తీసుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్,
గైడ్ ఇస్తాడు అంకుల్. జింజాంగ్ అని
కదా నువ్వు పాపగాను
చేసినాడు ఆడ. ఓ కరెక్ట్ పది పోతాం బయటికి. ఇంకా ఈడ ఈడ ప్లేస్ ఉందే చూడు చూడు. పెద్దయ్య రా పెద్దయ్య పెద్దయ్య.
May I help you foundation అని ఉంది యూట్యూబ్. కోవల్లోకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎంతవరకు వీడియో తీయచ్చో తెలియదు నాకు, అంతవరకు తీస్తాను. ఆ తర్వాత తీయలేకపోతే తీయలేను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరినీ ఫోటో తీస్తా ఫ్రెండ్స్. సరే.
ఇది అరుణాచలంలో అమ్మవారి గుడి. అమ్మవారి ధ్వజస్తంభం ముందర నంది విగ్రహంతో భారీగా కనువిందు చేస్తుంది. ఇది గుడి లోపలికి వెళ్ళే ముఖద్వారం. గుడి ముఖద్వారం ఇరువైపులా పెద్ద పెద్ద విగ్రహాలతో ఉంది ఫ్రెండ్స్.